ఈరోజు మనం చేయబోయే వంట ఎండు చేపలు.
ఎండి చేపలే కాదండి, దీంట్లో స్పెషల్ కూడా ఉంది. అందరికీ తెలిసిందే, కానీ వెయిట్ చేయండి. నాకైతే ఇన్ని వెండి చేపలు అయితే సరిపోతాయండి కుకింగ్కి అయితే. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామండి ప్రాసెస్లోకి. ఈ ఎండు చేపల్లోని వాటర్ వేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇవేనండి స్పెషల్ అని చెప్పాను కదా, వంకాయలండి. ఆల్మోస్ట్ అందరూ అయితే వంకాయనైతే కట్ చేసి డీప్ ఫ్రై అయితే చేస్తారు. నేను అలా కాదు. ఇంకెందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి మిక్స్ చేసుకున్నానండి. అదే తాలింపు వేసానండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేకుంటే అడుగంటుకుంటుంది. లైట్గా వేగిన తర్వాత దీంట్లోని ఆయిల్ అయితే పైకి వచ్చేసేసింది. ఇందులో కొద్ది కరివేపాకు వేసుకుందామండి, స్మెల్కి అయితే చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ కరివేపాకు కూడా లైట్గా వేగిన తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసుకోవాలి, కూరకు టేస్ట్కి తగ్గట్టు. మొత్తం అయితే కలుపుకోవాలి ఒకసారి. అడుగంటుతుంది కొంచెం, అందుకే లో ఫ్లేమ్లో పెట్టి వండాలి. అలా కలుపుతూనే ఉండాలండి, అది పచ్చి వాసన అనేది పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి తర్వాత ఉల్లిపాయ, టమాటా ఉంది కదా, అందులో పచ్చివాసన పోయే వరకు కలుపుతూనే ఉండాలి. ఈ మాదిరిగా వస్తుంది. ఈ మాదిరిగా వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వంకాయ ముక్కలు అయితే మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నాము. ఇవి చూడడానికి అయితే క్యాప్సికమ్ టైపే ఉన్నాయండి, కొంచెం మోటాగా ఉన్నాయి. కలుపుకోవాలి మొత్తం. కలర్ అయితే మంచి కలర్ అయితే వచ్చిందండి, ఆరెంజ్ కలర్ వచ్చేసింది <laughs> డిఫరెంట్గా ఇది. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలండి. వాటర్ వస్తుంది కదా, అందుకోసం కలుపుతూనే ఉండాలి. ఇది కలుపుకొని పక్కన పెట్టుకోండి. మనమైతే ముందు చేపలు అయితే నానబెట్టుకున్నాం కదండి, వాటిని అన్నిటినీ క్లీన్ చేసుకొని మొత్తం ఫ్రై అయితే చేసుకున్నానండి. అవే వంకాయలు వేస్తున్నానండి. వంకాయ వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. చేపలు అయితే బాగా డీప్గా అయితే వేపకూడదండి, లైట్గా వేయించాలండి. మొత్తం కలుపుకోవాలి ఒకసారి. కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టేసి మూత అయితే పెట్టుకోవాలి. ఆయిల్ అయితే పైకి అయితే వచ్చేసిందండి. ఇంతేనండి కూర. ఆయిల్ ఎప్పుడైనా పైకి వస్తే కూర అయినట్టే లెక్క.
ఏం రాకపోతే ఒక చెంచా వేసుకునేది మళ్ళీ.
ఇంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ సింపుల్గా అయితే అయిపోయింది, కానీ టేస్ట్ అయితే యమ్మహా ఉంటుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి.
ఇంతకు అన్నం అయిందా లేదా?
Thank you for watching.